శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే యూదు జానపద కథ పేరు వింత వీలునామా. ఇంకా కథలోకి వెళ్దాం. జెరూసలేము నగరంలో ఒక ప్రముఖ వర్తకుడు ఉండేవాడు. ఆయనకు ఒక్కడే కొడుకు. వర్తకుడు వ్యాపారం మీద చాలా వరకు దూరదేశాలలో గడిపేవాడు. అందుచేత ఆయన కొడుకు ఇంటి వద్దనే ఉండి చదువుకుంటూ ఉండేవాడు. వర్తకుడు వ్యాపారం చేస్తూ దేశాలు తిరిగేటప్పుడు ఆయన వెంట ఆయన బానిస ఉండేవాడు. ఒకసారి వర్తకుడు దూరదేశంలో ఉండగా ఆయనకు తీరని జబ్బు చేసింది. తనకు చావు దగ్గర పడుతున్నదని తోచి వర్తకుడు తన కొడుకును గురించి ఆందోళన పడ్డాడు. వాడింకా పసివాడు. వర్తకుడు తన ఆస్తి అంతా తన కొడుకు పేర రాస్తే తన బానిసవాడు దాన్ని తేలికగా అన్యాక్రాంతం చేసి తన కొడుకుకు ఏమీ మిగలకుండా చేయవచ్చు. అలా జరగకుండా ఎలా వీలునామా రాయాలా అని దీర్ఘంగా ఆలోచించి వర్తకుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆయన తన వీలునామా రాయటానికి ఒక లేఖకుణ్ణి పట్టుకురమ్మని తన బానిసను నగరంలోకి పంపాడు. వాంగ్మూలాలు మొదలైనవి రాయగల లేఖకుడు ఒకడు వచ్చి వర్తకుడు చెప్పిన ప్రకారం ఆయన వీలునామా రాశాడు. ఆ వీలునామా ద్వారా వర్తకుడు తనకు గల యావదాస్తి తన బానిసపరం చేస్తూ ఆ ఆస్తిలో ఏదో ఒక్కటి మాత్రం వర్తకుడి కొడుకు కోరుకోవచ్చునన్నాడు. త్వరలోనే వర్తకుడు జబ్బుతో మరణించాడు. ఆయన బానిస ఆ వీలునామా పుచ్చుకుని జెరూసలేము నగరానికి తిరిగి వచ్చాడు. వాడు తన వద్ద ఉన్న వీలునామా ప్రకారం వర్తకుడి ఆస్తి యావత్తూ స్వాధీనపరుచుకున్నాడు. తన తండ్రి చనిపోయాడని తెలిసి వర్తకుడి కొడుకు తన తండ్రి ఆస్తి అంతా తన పరం చెయ్యమని బానిసను అడిగాడు. బానిస ఆ పని చెయ్య నిరాకరిస్తూ వర్తకుడి వీలునామా ఆ కుర్రవాడికి చూపి, చూడు, ఇది నీ తండ్రి చనిపోతూ రాయించిన వీలునామా. దీని ప్రకారం నీ తండ్రి ఆస్తి అంతా నాకు చెందుతుంది. కావాలంటే నువ్వు ఆ ఆస్తిలో ఏదో ఒకటి కోరుకుని తీసుకోవచ్చు అన్నాడు. వర్తకుడి కొడుకు ఆ వీలునామా చూసి దిగ్భ్రమ చెందాడు. అతడికి ఏం చెయ్యటానికి పాలుపోక తన తండ్రికి మిత్రుడైన ఒక వృద్ధుడి వద్దకు వెళ్ళి ఆ సంగతి అంతా చెప్పి ఆయనను సలహా అడిగాడు. ఆ వృద్ధుడు గొప్ప మేధావి, లౌకికుడును. ఆయన కుర్రవాడి మాటలు విని, బాబు, నువ్వు ఏమాత్రమూ విచారించకు. నీకు వచ్చిన నష్టం ఏమీ లేదు. అలా వీలునామా రాసి నీ తండ్రి నీకు గొప్ప మేలు చేశాడు. రేపు న్యాయస్థానానికి రా. మీ తండ్రి రాసిన వీలునామా తీసుకుని మీ బానిసను కూడా రమ్మను. అక్కడ నువ్వు నా సలహా ప్రకారం మసులుకుంటే అంతా చక్కబడుతుంది అన్నాడు. మర్నాడు ఉదయం వర్తకుడి కొడుకు వర్తకుడి వీలునామాతో సహా బానిస హాజరయ్యారు. న్యాయాధికారి సమక్షంలో వీలునామా చదివారు. అయితే మీ తండ్రి ఆస్తి నుంచి నువ్వు ఏమి కోరుకుంటావు అని న్యాయాధికారి వర్తకుడి కొడుకును అడిగాడు. ఆ ప్రశ్నకు ఏమి సమాధానం చెప్పాలో వృద్ధుడు ముందే తనకు చెప్పి ఉండటం చేత వర్తకుడి కొడుకు తన తండ్రి బానిసను చూపి, నేను ఆ బానిసను కోరుకుంటున్నాను అన్నాడు. న్యాయాధికారి బానిసను వర్తకుడి కొడుకు పరం చేశాడు. ఆ విధంగా బానిసవాడి ఆధీనమైన వర్తకుడి ఆస్తి యావత్తు వర్తకుడి కొడుకు పరమయ్యింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాము. నమస్కారం.